హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఫెస్టివల్ అవుతుంది, కరక చెట్టు పోలమాంబ ఫెస్టివల్ వైజాగ్లో. ఈ పోలమాంబ టెంపుల్ అనేది చాలా ఫేమస్ అండి వైజాగ్ మొత్తానికి. నియర్లీ 1 మంత్ వరకు కంప్లీట్గా పండుగ చేస్తారండి. ఇక్కడ పండగ రోజు మార్నింగ్ మేము స్టార్ట్ అవుతున్నాం టెంపుల్కి. ఒకప్పుడు టెంపుల్లో పెయింట్స్ ఏమి వేయలేదండి, ఈ రీసెంట్గానే వేశారు ఈ పండగ కోసమే. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది టెంపుల్ మొత్తం. ఇప్పుడు 6:30 అవుతుందండి. ఎర్లీ మార్నింగ్ వచ్చాము, ఎందుకంటే చాలా జనం ఉన్నారు, అసలు చాలా రష్గా ఉంది. లోపల లైన్ చాలా ఉందండి, నైట్ నుంచే చాలా మంది లైన్ లో ఉన్నారు. మార్నింగ్ వచ్చాము కదా, బేగా దర్శనం అయిపోద్ది అనుకున్నాను. ఇక్కడ లైన్ చూస్తే 11 అయిపోయినట్టుంది. కానీ మాకు కొంచెం రికమెండేషన్ వల్ల బేగా అయిపోయిందండి దర్శనం. లోపలికి గర్భగుడిలోకి వెళ్ళాము. అంటే మా హస్బెండ్ JLM electrical department. ఈ గుడి ఎదురుగానే ఉందండి ఆఫీస్, చూపిస్తాను ఆఫీస్ కూడా. సో అందుకనే మాకు దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఈ గుడిలో మొత్తం 9 అమ్మవార్లు ఉన్నారండి. మా బాబుకి అక్షరాభ్యాసం కూడా మేము ఎక్కడికో వెళ్ళలేదు, ఈ గుడిలోనే చేసేసాము. సరస్వతి దేవి గుడి ఉంది సపరేట్ గా, అక్కడ చేసాము. పండగనే కాదు, నార్మల్ డేస్ లో కూడా అసలు ఈ గుడి ఖాళీ ఉండదు, చాలా రష్ గా ఉంటుంది. మాకు దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చాము. ఇక్కడ ప్రసాదం తీసుకుంటున్నారు మా హస్బెండ్. ఫస్ట్ టైం నేను ఈ గుడికి వచ్చినప్పుడు తిరుపతి దేవస్థానంలో వచ్చినంత ఫీల్ వచ్చింది. ఎందుకంటే ఎక్కడికక్కడ కౌంటర్స్ పెట్టారండి ప్రసాదానికని, టికెట్స్ కని. నిజానికి పెద్ద పెద్ద టెంపుల్స్ లోనే ఇలా చేస్తారు కదా, సో ఇక్కడ కూడా అలాగే ఉంది. అండ్ నాకు డౌట్ ఉంది, మీకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మనం ఎప్పుడైనా గుడికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ మనం ఎవరైనా బెగ్గర్స్ కి అమౌంట్ ఇవ్వాలన్నా ఫస్ట్ ఇచ్చేయాలంట, తర్వాత లోపలికి వెళ్ళాలంట. అది మరి నాకు తెలియదు నిజమా కాదని చెప్పి. జనరల్ గా అందరూ ఎలా చేస్తారంటే ఫస్ట్ గుడిలోకి వెళ్ళిన తర్వాత వచ్చినప్పుడు వేస్తారు కదా, అది అలా చేయకూడదంట. అది నిజమా కాదా అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. అండ్ ఇదిగోండి మా హస్బెండ్ ఆఫీస్, ఇదే ఆఫీస్ ఎదురుగానండి గుడి. అదొక ప్లస్ పాయింట్ వల్ల మాకు దర్శనం అయిపోయింది కొంచెం రికమెండేషన్ చేస్తే. మా బాబునైతే తీసుకురాలేదు. ఈ రోజు మాక్సిమం అందరి ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది వైజాగ్ మొత్తం. ఇక్కడ మొక్కులు మొక్కుంటారు కదా.
మేమైతే ఇంటికి వచ్చేసామండి. అసలు ఇంత ఫాస్ట్గా దర్శనం అవుద్ది అనుకోలేదు. చాలా చాలా లైన్ చూసారు కదా, మాకైతే ఎంతో టైం పట్టలేదు, ఒక హాఫ్ అన్ అవర్తో మొత్తం కంప్లీట్ అయిపోయింది.
అండ్ మార్నింగ్ మార్నింగ్ ఇంత హడావిడిగా రెడీ అయితే చాలా అనీజీగా ఉందండి.
సో నా
ఇప్పుడు నేను వంటలు స్టార్ట్ చేయాలి కదా, సో డ్రెస్ రిమూవ్ చేసేసి వంటలు స్టార్ట్ చేసేద్దాం.
ఇప్పుడు ఆఫ్టర్నూన్ నేను తలకాయ కూర చేస్తున్నాను. ఇదిగోండి హస్బెండ్ తీసుకొచ్చారు. ఫస్ట్ మనం ఇది బాయిల్ చేసేద్దాం. ఫస్ట్ మనం కొంచెం వాటర్ వేసేసి బాయిల్ చేసుకోవచ్చు. అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా. లేదు కొంచెం సాల్ట్ అంటే కల్లుప్పు, పసుపు కూడా వేసుకొని
ఒక 30 మినిట్స్ ఇక్కడ బాయిల్ చేస్తే సరిపోతుంది. అది బాయిల్ అయ్యేలోగా ఇక్కడ మనం మసాలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న గరం మసాలా వేసుకోండి. 2 ఆనియన్స్, 2 టమాటా, అల్లం వెల్లుల్లి ఇక్కడ గ్రైండ్ చేసేద్దాం. ఇక్కడ బాగా బాయిల్ అయిపోయినట్టుంది, చూద్దాం ఎలా బాయిల్ అయిందో. చూసారా, వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఇక్కడ దించేసి కడాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. పచ్చిమిర్చి, కొంచెం కర్రీ లీవ్స్ వేసుకుందాం. మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసేద్దాం. ఆనియన్ టొమాటో పేస్ట్ బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్ బయటకు వచ్చినంత వరకు. 2-3 స్పూన్స్ కారం, రాక్ సాల్ట్ వేసేసుకోండి. మనం ముందుగా బాయిల్ చేసుకున్న తలకాయ కూర కూడా వేసుకుందాం. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుపు కూడా వేసుకోవచ్చు. మనం ఇక్కడ పులుసు చేస్తున్నాం కదా. కొంచెం కర్రీ లీవ్స్ వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మా అత్తమ్మని పిలిచానండి. సాల్ట్ నాకు అంచనా తెలీదు, మా అత్తమ్మ పులుసు చేయడంలో చాలా ఎక్స్పెర్ట్. సో లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుంటే అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ 6:30 అవుతుంది. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం జాతరకు వచ్చేసాము. చూసారు ఇక్కడ చాలా ఊరేగిస్తున్నారండి. అవి మాకు ఇంకా తెలియదు, మేము ఫస్ట్ టైం ఈ పండగ చూడడం. మేము వైజాగ్ వచ్చి 2-3 అవర్స్ అవుతుంది, కానీ ఈ ఇయర్ చాలా బాగా చేస్తున్నారు. లైటింగ్స్ అయితే నియర్లీ 1 కిలోమీటర్ వరకు బాగా పెట్టారండి. మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇక్కడ జనం అయితే చూసారా బాబాయ్, నిజంగా మాకు అసలు ఖాళీ లేదు వెళ్ళడానికి కూడా. మా అత్తమ్మ ఎప్పటి నుంచో ఆవు దూడల బొమ్మ కావాలి ఇంట్లో పెట్టాలంట అని చెప్పేసి అంటుంది. సో అందుకని ఇక్కడ మేము అడుగుతున్నాము. బయట ఎక్కడ దొరకవండి, దొరికినా చాలా రేట్లు చెప్తారు, షాపుల్లోనే ఉంటాయి కదా. మేమైతే ఇక్కడ 200 తీసుకున్నాము ఒక పెద్ద బొమ్మ. అదిగోండి చూసారా. ఈ బొమ్మ ఖచ్చితంగా అందరి ఇంట్లో ఉండాలని చెప్పేసి అంటుంది అత్త. మరి అది నిజమో కాదా అనేది నాకు తెలీదు. ఓకే, మరి ఉండాలంటే ఖచ్చితంగా తీసుకుంటాం కదండి మనం. ఈ రోజు మా మామయ్య గారు లేకపోతే మాకు మా బాబుతో చాలా ఇబ్బంది అయిపోయేది. చూసారా పైకి ఎక్కించుకున్నారు. వీడు అసలు జాతర మొత్తం ఇలాగే ఉన్నాడు. మా ఆయన వాళ్ళ చిన్నతనంలో కూడా మా మామయ్య గారు ఇలాగే తీసుకెళ్లేవారంట, మా అత్త చెప్తుంది. ఈ రోజుల్లో మన చైల్డ్హుడ్ లో కనిపించిన వస్తువులు ఏమీ కనిపించట్లే కదా, ఇలాంటి జాతరలోనే కనిపిస్తాయి. నేనైతే చాలా చూశాను. ఇప్పుడు మీకు మార్నింగ్ చూపించిన టెంపుల్ గా ఇప్పుడు చూసిన టెంపుల్ కి చాలా డిఫరెన్స్ ఉంది కదా. నైట్ టైం లైటింగ్స్ తో చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ జీడిపళ్ళతోటి విసురుతున్న చూసారా, మీకు కనిపిస్తుందో లేదో గుడి పైకి, అదొక ఆచారం అంట. మేము ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాము. అది ఎందుకు అనేది అంటే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని అంటున్నారు. ఇక్కడ బొమ్మలు చూసారా, నిజంగా చాలా క్యూట్గా ఉన్నాయి. నాకు ఆడపిల్లలు ఉంటే బాగుండు, ఇలాంటివన్నీ కొనిపెడదును. మస్ట్ అండ్ షుడ్గా జాతర వస్తే చెరుకు మర్చిపోము కదా. మనం తిన్నా తినకపోయినా మాత్రం ఫస్ట్ కొనేస్తాము. ఈ బ్లాక్ కలర్ చెరుకు మ్యాక్సిమం జాతరలో దొరుకుతుంది. అండ్ మీ అందరికీ ఇలాంటి అచ్చులు ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేసేయండి. కొబ్బరి అచ్చులు మా చిన్నప్పుడు వచ్చేవి, ఇప్పుడు చూసాను నేను మళ్ళీనా, అప్పుడు తీసుకున్నాను. ఒక ఖర్జూరం కూడా తీసుకున్నాను, ఎందుకంటే అది మ్యాక్సిమం మనం బయట ఉన్నా సరే కొనం, జాతరలో అయితే ఖచ్చితంగా కొంటాము. నిజానికి జాతరలో అన్ని హెల్దీవే అమ్ముతారండి, ఇవన్నీ హెల్దీ ఫుడ్డే. మేము కొంచెం బఠానీ కూడా తీసుకున్నాను, అది క్లిప్ షూట్ చేయలేదు. ఇంకా పిల్లలతో వస్తే బొమ్మ కొనుక్కుంటే వాళ్ళు ఊరుకుంటారా? వాడికైతే చాలా బొమ్మలే కొన్నారు వాళ్ళ డాడీ, అందుకే ఇంకా పెద్దవేం కొనుక్కుంటా చిన్నది ఏదో జస్ట్ ఒక చిలక లాంటిది కొన్నాము, ఊదమంటే ఊదుతున్నాడు ఇక్కడ. ఈ పండగకి ఎంతమంది వస్తారో అది కామెంట్ చేసేయండి. And see you next video. Like and share and subscribe. Bye bye.